Audio Jungle. Audio Jungle.
Hello దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. Welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు నేనైతే ఒక ముచ్చట తీసుకొచ్చిన, అదేంటిదంటే సంక్రాంతి vlog. సంక్రాంతి రోజు, భోగి రోజు, అలాగే కనుమ రోజు నేను ఏమేమి ముగ్గులు వేసానో చూసేయండి. అలాగే మేము ఏమేమి పిండి వంటలు చేసామో కూడా చూసేయండి. Okay, let's get into the video. ఇదైతే భోగి రోజు. భోగి రోజు పొద్దున్నే లేచి ముగ్గు అయితే వేశాను. ముగ్గు వేసిన తర్వాత స్నానానికి అయితే ప్రిపేర్ చేశాను. భోగి స్నానం పోద్దాం అనేసి అయితే ప్రిపేర్ చేసా ఇలా పువ్వులతోటి. ఇక్కడ స్నానం పోస్తుంటే హన్షు షార్ట్ తీస్తా అని ఏడుస్తుండు బాగా. షర్ట్ మీద పోసుకోమంటే తీస్తా తీస్తా అని ఏడుస్తుండు. హన్షుకు పోసిన తర్వాత నిష్కకైతే పోసేసాను భోగి స్నానం. స్నానం పోసిన తర్వాత సకినాలు అయితే ప్రిపేర్ చేయడం మొదలుపెట్టాం. ఇక్కడ మా అమ్మ, నేను, అలాగే మా వదిన కూడా పోస్తుంది. నేనైతే ఫస్ట్ టైం పోసుడు, ఏదో అలా ట్రై చేశాను, అయినా కూడా బాగానే వచ్చాయి. ఇదైతే నెక్స్ట్ డే సంక్రాంతి రోజైతే పెద్ద ముగ్గు వేశాను. మీకు ఈ ముగ్గులలో ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే ఇది నచ్చింది, అలాగే ఇది కూడా నచ్చింది.
ముగ్గు వేసిన తర్వాత అయితే గ్యారెలు చేస్తున్నాం. ఇక్కడ నేను వీడియో తీస్తున్నా అని మా తమ్ముడు అయితే చేసిండు గ్యారెలు. అలాగే కొంచెం నడుము వస్తుందని మా తమ్ముడు చేసిండు. ఇక్కడ హన్షు కూడా చేస్తుండు గ్యారెలను. నేను వీడియో తీస్తున్నాను, ప్లేట్ అడ్డం పెడుతుండు మా తమ్ముడు. ఇది థర్డ్ డే కనుమ రోజు. కనుమ రోజు అయితే ఒకటే ముగ్గు వేశాను. మా అమ్మ ఇక్కడ అరిసెలు అయితే చేస్తుంది. అరిసెలు ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. అరిసెల తర్వాత లడ్డు కూడా చేస్తుంది. లడ్డే మేము ఎవరో తిన్నాం, కానీ మా ఆయన తింటాడు. మా ఆయన కోసం మా తమ్ముని కోసం అయితే లడ్డు ప్రిపేర్ చేస్తుంది. చూసారా, మేమైతే గ్యారెలు, సకినాలు, అరిసెలు అలాగే లడ్డు అయితే చేసుకున్నాం. మీరేమేం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Love you all.